హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో కింద కామెంట్ చేయండి. అండ్ వీళ్ళ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం 1989లో highest grossing Telugu film of the ఇయర్గా ఎవరి సినిమా నిలిచిందో, ఎవరి సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డుల్ని బద్దలుగొట్టి హిస్టరీ క్రియేట్ చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా 1989లో వీళ్ళ దగ్గర నుండి వచ్చినటువంటి ఇండస్ట్రీ హిట్ మూవీస్ అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అండ్ ముద్దుల మామయ్య. చిరంజీవి గారి ఇండస్ట్రీ హిట్ గా అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా నిలవగా, బాలకృష్ణ గారి ఇండస్ట్రీ హిట్ గా ముద్దుల మామయ్య సినిమా నిలిచింది. వీటిల్లో ముందుగా బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగినటువంటి సినిమా 1989 సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా. మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీగా వచ్చినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఆ టైంలో. అప్పటికే పసివాడి ప్రాణం, యముడికి మొగుడు లాంటి ఇయర్కి ఒకటి చొప్పున రెండు ఇండస్ట్రీ హిట్స్ తో మెగాస్టార్ చిరంజీవి గారు ఆ టైంకి నెంబర్ 1 హీరోగా ఉన్నారు మన టాలీవుడ్ లో. దాంతో సహజంగానే ఈ సినిమా వెరీ హై ఎక్స్పెక్టేషన్స్ తో భారీ ఓపెనింగ్స్ ని కొల్లగొడుతూ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాకి ఏ కోదండరామరెడ్డి గారు డైరెక్షన్ వహించగా, అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించగా, విజయశాంతి గారు చిరంజీవి గారికి హీరోయిన్ గా నటించారు. ఇక ముఖ్య పాత్రల్లో సీనియర్ యాక్ట్రెస్ వాణిశ్రీ గారు, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, కైకాల సత్యనారాయణ గారు ఇలా చాలా మంది నోటెడ్ ఆర్టిస్టులతో తెరకెక్కింది ఈ ఫిలిం. ఈ సినిమాకి స్టోరీ రైటర్ సత్యానంద్ గారు అందించగా, సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించారు. ఇక ఎడిటర్ కె వెల్లై స్వామి ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కె చక్రవర్తి గారు అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాయి. ఈ సినిమాకి ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ కూడా ఈ సినిమా సక్సెస్ లో కీలకమైన రోల్ ని ప్లే చేసింది. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ డ్యాన్స్ మూవ్స్ అండ్ ఆ సాంగ్స్ కూడా యూత్ ఆడియన్స్ ని, మాస్ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేశాయి. సినిమా సక్సెస్ లో అవి కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాయి. అలా సంక్రాంతి సీజన్ లో 1989లో 14th జనవరిన ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది ఆ టైంలో మన టాలీవుడ్ లో. బాక్స్ ఆఫీస్ దగ్గర 5.25 కోట్ల షేర్ ని సాధించి ఈ ఫీట్ సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ క్రియేట్ చేయడం మాత్రమే కాకుండా Tollywood's all time biggest industry గా నిలిచింది ఈ సినిమా. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ కింద కామెంట్ చేయండి.
ఇక అదే ఏడాది 7th ఏప్రిల్న ఆడియన్స్ ముందుకి భారీ అంచనాలతో వచ్చినటువంటి సినిమా నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ముద్దుల మావయ్య. కోడి రామకృష్ణ గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమా ఒక తమిళ్ సినిమాకి రీమేక్. భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎస్ గోపాల్ రెడ్డి ఈ సినిమాని నిర్మించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు హీరోయిన్గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ హరి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కె సత్యం ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కెవి మహదేవన్ ఈ సినిమాకి సంగీతం అందించగా, ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది మూవీ సక్సెస్ లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఈ సాంగ్స్ కూడా మంచి హిట్ గా నిలిచాయి ఆ టైంలో. అలా మ్యూజికల్ గా కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది ఈ ఫిలిం. అలా 138 నిమిషాల లెంత్ తో భారీ అంచనాలతో 7th April 1989 audience ముందుకు వచ్చింది ముద్దుల మావయ్య. ఓపెనింగ్స్ లో అప్పటికి టాలీవుడ్ లో మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే ఆల్ టైమ్ బిగ్గెస్ట్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ముఖ్యంగా ఈ సినిమాలో బాలకృష్ణ గారు ఫస్ట్ టైం చేసినటువంటి యూనిక్ బ్రేక్ డాన్సింగ్ స్కిల్స్ తో ఆయన చేసినటువంటి డాన్స్ అనేది బాక్స్ ఆఫీస్ తో పాటు ఆడియన్స్ ని కూడా షేక్ చేసింది. మాస్ ఆడియన్స్ ని ఎంతగానో మెస్మరైజ్ చేసింది. అప్పటి వరకు చూడని సరికొత్త బాలకృష్ణ గారిని ఈ సినిమాలో చూడడంతో యూత్ ఆడియన్స్ కూడా బాలకృష్ణ గారికి విపరీతమైన ఫ్యాన్స్ గా మారారు ఈ సినిమా తర్వాత. అండ్ ముఖ్యంగా ఈ సినిమా నుండే రాయలసీమలో బాలకృష్ణ గారికి చాలా హై లెవెల్ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏర్పడింది. ముఖ్యంగా ఆ రోజుల్లో చాలా మంది ఎక్కడెక్కడి నుంచో స్పెషల్ వెహికల్స్ లో వచ్చి ఈ సినిమాని చూసి వెళ్తూ ఉండేవారు. బ్లాక్ లో కూడా అత్యధిక రేట్లకి ఈ సినిమా టికెట్స్ అనేవి ఆ టైంలో అమ్ముడయ్యేవి. ఈ సినిమా క్రేజ్ అనేది విడుదలైన సమయంలో ఆ రేంజ్ లో ఉండేది. ఈ సినిమాకి అంతటి హైప్ అండ్ క్రేజ్ అనేది ఉండేది ఆ టైంలో. ముఖ్యంగా అప్పటి వరకు చిరంజీవి గారి డ్యాన్స్ మేనియాలో ఉన్నటువంటి ఇండియన్ సినిమా మొత్తాన్ని కూడా ఆయన సరికొత్త డ్యాన్స్ మూవ్స్ తో ఆయన వైపుకి తిరిగేలా చేశారు బాలకృష్ణ గారు. అలా కేవలం బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రమే కాకుండా డ్యాన్స్ విషయంలో కూడా అప్పటి నుంచి చిరంజీవి గారికి గట్టి పోటీ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశారు బాలకృష్ణ గారు. ఒకానొక దశలో ఆయన్ని బీట్ చేశారు కూడా. ఈ విధంగా ముద్దుల మావయ్య సినిమా ఆ టైంకి సౌత్ ఇండియాస్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 5.5 కోట్ల షేర్ సాధించినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. అప్పటికి ఇండస్ట్రీ ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అత్తకేముడు అమ్మాయికి మొగుడు సినిమా రికార్డ్స్ ని డబల్ మార్జిన్ తో బ్రేక్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఈ సినిమాతో బాలకృష్ణ గారు సౌత్ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా అప్పటికి టాప్ స్టార్స్ గా ఉన్నటువంటి రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, కమల్ హాసన్ గారు ఇలాంటి యాక్టర్స్ అందరినీ కూడా వెనక్కి నెట్టి సౌత్ ఇండియాస్ నెంబర్ 1 హీరోగా మారారు బాలకృష్ణ గారు.
అలా బాలకృష్ణ గారికి అండ్ ఆయన అభిమానులకి ఒక మెమొరబుల్ మూవీగా నిలిచిపోయింది ఈ సినిమా.
చరిత్ర ఎన్నడూ చూడనటువంటి ఇండస్ట్రీ రికార్డ్స్తో మోత మోగించింది ముద్దుల మావయ్య. బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి ఈ సినిమా అత్యంత ఫేవరెట్ మూవీస్లో ఎప్పుడూ టాప్ 5 లిస్ట్లోనే ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ పైన హ్యూజ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసినటువంటి సినిమాల్లో ముద్దుల మామయ్య కూడా ఒకటిగా ఇప్పటికీ సినీ విశ్లేషకులు భావిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో ఒక సినిమాని అంతమంది ప్రేక్షకులు ఆదరించడం అనేది ఈ సినిమాతోనే జరిగింది. హైయెస్ట్ ఫుట్ ఫాల్స్ సాధించినటువంటి సినిమాగా విడుదలైన సమయంలో ఏ సినిమాకి సాధ్యం కాని రికార్డ్ని క్రియేట్ చేసింది ముద్దుల మావయ్య. అసలు ఇండస్ట్రీ హిట్ సినిమా అంటే ఎలా ఉండాలో ఈ సినిమా ఒక డిక్షనరీగా నిలిచింది బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని క్రియేట్ చేయడంలో ప్రతి ఫిల్మ్కి కూడా. రాయలసీమలో బాలకృష్ణ గారికి వీరాభిమానులు క్రియేట్ అవ్వడానికి కారణమైనటువంటి సినిమా ఈ ఫిల్మే. ఈ సినిమా ఆయన కెరీర్లో ఎంతో ప్రత్యేకమని చెప్పడానికి ఇది కూడా వన్ ఆఫ్ the biggest ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఈ సినిమా గురించి వింటున్న వాళ్ళకే గూస్ బంప్స్ వస్తే, ఇక ఈ సినిమా ప్రభంజనాన్ని ఆ టైంలో లైవ్లో కల్లారా వీక్షించిన ప్రేక్షకులకి ఆ టైంలో ఎలా ఉండేదో మీరే ఊహించుకోండి. అలా మాసెస్లో ఒక హిస్టీరియాని క్రియేట్ చేశారు బాలకృష్ణ గారు ఈ సినిమాతో. విచిత్రం ఏంటంటే ఒక ఫ్యామిలీ మూవీతో మాస్ ఆడియన్స్ని విపరీతంగా అట్రాక్ట్ చేసి ఫ్యాన్స్గా మార్చుకోవడం అనేది బాలకృష్ణ గారికి మాత్రమే సాధ్యమైంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆపోజిట్లో megastar Chiranjeevi, super star Rajinikanth, universal star Kamal Haasan లాంటి కాంటెంపరరీస్ బాలకృష్ణ గారికి హ్యూజ్ కాంపిటీషన్ ఇస్తున్నా సరే వాళ్ళ దాటిని తట్టుకొని వాళ్ళని డామినేట్ చేయడానికి ఈ సినిమా సక్సెస్ అనేది, ఈ సినిమా ప్రభంజనం అనేది ఎంతగానో హెల్ప్ అయిందనే చెప్పాలి బాలకృష్ణ గారికి. సో చూసారుగా, దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.